narendra modi గారి యొక్క గెలుపు ఈ దేశానికి అవసరం, మనకందరికీ అవసరం. narendra modi గారు ప్రధానమంత్రిగా ఈ దేశానికి ఉండడం, ఆ బలమైనటువంటి నాయకుడు ఈ భారతదేశంలో ఈరోజు ఉండడం వల్లనే ప్రపంచ దేశాలన్నీ భారతదేశాన్ని స్ఫూర్తిగా తీసుకొని పనిచేస్తా ఉన్నాయి. భారతదేశాన్ని స్ఫూర్తిగా తీసుకొని కరోనా వచ్చినప్పటి తర్వాత అనేక ధనిక దేశాలు ఆర్థిక సంక్షోభంలో కూరుకొని పోయినాయి. అతిపెద్ద జనాభా ఉన్న దేశం ప్రపంచ దేశాల్లో మన భారతదేశం. మరి ఈ దేశంలో ఉన్నటువంటి ఇంత జనాభా ఉన్నప్పటికీ కూడా కరోనా మహమ్మారి వల్ల ఆర్థిక వ్యవస్థను ఎక్కడ కూడా దిగజారకుండా దాన్ని బ్యాలెన్స్ చేసుకొని పదకొండవ స్థానంలో ఉన్నటువంటి ఆర్థిక వ్యవస్థను ఐదవ స్థానానికి తీసుకెళ్లినటువంటి ఒక మన narendra modi గారిని మనం ఎవరు కూడా మర్చిపోవద్దని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. మళ్ళీ వచ్చే ఐదేళ్లలో ఈ ఐదవ స్థానంలో ఉన్నటువంటి ఆర్థిక వ్యవస్థను మూడవ స్థానంలోకి తీసుకెళ్ళేటటువంటి గ్యారంటీని ఇవాళ మనకు మోదీ గారు ఇస్తా ఉన్నారు. వచ్చేటటువంటి అంటే ఈ రోజు ఇరవై నాలుగులో ఉన్నాం, నలభై ఏడు లోపల అంటే స్వతంత్రం వచ్చి మనకు వంద ఏళ్ళు పూర్తి చేసుకుంటాం. ఆ రోజు ఆ రోజు అరవై ఏళ్ళు దాటిన వాళ్ళం అంతవరకు ఎంతమంది ఉంటామో తెలియదు. కానీ ఆ భవిష్యత్తు ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా narendra modi గారు వేస్తున్నటువంటి పునాదికి వేస్తున్నటువంటి పునాదికి ప్రతి ఒక్కరు కూడా అండగా నిలబడాల్సినటువంటి అవసరం ఉంది. నూరు ఏళ్లు నిండేలో నూరు ఏళ్లు స్వతంత్రం వచ్చి పూర్తి చేసుకునే నాటికి భారతదేశాన్ని ప్రపంచ దేశాల సరసన మొట్టమొదటి స్థానంలో భారతదేశాన్ని నిలిపేటటువంటి కార్యక్రమాన్ని, ప్రణాళికని, భారతదేశం యొక్క సంకల్పాన్ని narendra modi గారు ముందుకు తీసుకుపోతా ఉన్నారు.